Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు. దయగలవాడు తనకే మేలు చేసుకొనును, క్రూరుడు తన శరీరమునకు బాధ తెచ్చుకొనును. భక్తిహీనుని సంపాదన వానిని మోసము చేయును, నీతిని విత్తువాడు శాశ్వత బహుమానము నొందును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీవు యేసయ్యలో ఉన్నటువంటి దయను కలిగి ఉంటే నీ జీవితానికి నీవే ఎంతో మేలు చేసుకుంటావు. చాలామంది వారి జీవితాలకి కీడు వారే తెచ్చుకొనుచూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు ఇస్తున్న వాగ్దానము, నేను దయగలవాడను కనుక మీరు దయగలిగి ఉన్నట్లయితే మీకు అది మేలు అని దేవుడు వాగ్దానము చేస్తూ ఉన్నారు. ఈ క్రూరులు తమ శరీరమునకు వారే బాధను తెచ్చుకుంటారంట. క్రూరమైన మనస్తత్వం, క్రూరమైనటువంటి మాటలు, క్రూరమైనటువంటి చూపులు, క్రూరమైనటువంటి కార్యాలు చేస్తూ ఉంటారు. చూశారా? వారు ఒక దినమున వారి శరీరమునకే బాధ తెచ్చుకుంటారు. మరి నువ్వు క్రూరుడుగా ఉన్నావా? క్రూరంగా ఉన్నారా? దయగలిగి ఉన్నారా? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ భక్తిహీనుని సంపాదన ఎవరినో మోసము చేసి, బాగా నమ్మిన వారిని మోసం చేసి, తెలిసిన వారిని మోసం చేసి వారు బాగా సంపాదించుకుంటూ ఉంటారు. ఆ సంపాదనే ఒక దినమున వారిని మోసం చేస్తుంది. ప్రభు ఎంత గొప్ప దేవుడో ప్రియ దేవుని బిడ్డలారా ఆలోచించండి. మీరు ఎప్పుడైతే నీతిని విత్తుతారో, నీతిగా మీ ఉద్యోగము, మీ వ్యాపారము, మీ పని, మీ కష్టము మీరు చేస్తారో, నీతిని విత్తుతారో, శాశ్వతమైన బహుమానాన్ని దేవుడు మీకు అనుగ్రహిస్తారు. శాశ్వతమైనటువంటి మంచి బహుమానమును, మంచి సంపాదనను, శాశ్వతమైనటువంటి దానిని, పరలోకపు ధనమును మీరు పొందుకుంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి వాగ్దానములో ఉన్న ఆశీర్వాదం ఏంటో తెలుసా?
ఒకవేళ ఇప్పటి వరకు అటువంటి భక్తిహీనతలో, అన్యాయములో, క్రూరత్వములో ఒకవేళ ఉంటే దానిని తొలగించుకో. దేవుడు నిన్ను క్షమించి మరలా తిరిగి నిన్ను కట్టి నిన్ను లేవనెత్తి ఆశీర్వదించగల సమర్థుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, శాశ్వతమైనటువంటి బహుమానాన్ని నీకు ఇవ్వాలని ఆశ కలిగినటువంటి దేవుడు ఆయన. మరి మీరేమో అశాశ్వతమైనటువంటి డబ్బు గురించి ఇతరులను మోసము చేసి మీరే మోసపోతున్నారని ప్రభువారు హెచ్చరిస్తూ ఉన్నారు, జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఆయన ఇచ్చేటువంటి శాశ్వతమైన బహుమానమును, నిత్య రాజ్యమును, శాశ్వత జీవమును పొందుకోండి, నేను మీకు ఇస్తాను అని ఆయన వాగ్దానం చేస్తున్నారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, నీవు ఒకవేళ క్రూరులకు బలైపోయి ఉంటే భయపడకు, బాధపడకు, దేవుడు నీకు సహాయము చేస్తారు. నువ్వు ఒకవేళ మోసపోయి ఉన్నావా, బాధపడకు, జరిగినటువంటి మోసమును తలంచుకుంటూ అలాగే ఆగిపోకు. ప్రభువారు నీకు సెలవిస్తూ ఉన్నారు, నువ్వు నీతినే విత్తు, దయగలిగే ఉండు, భక్తిగా జీవించు, నేను నిన్ను శాశ్వతంగా దీవిస్తాను, శాశ్వతంగా మంచి పేరు నీ కలుగు చేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు దేవుని బిడ్డలారా. దేవుడి లేఖనమును మీ అందరి జీవితాలలో నెరవేర్చబడినట్లుగా, మీ శరీరాలకి బాధలు తెచ్చుకోకుండా ప్రేమ కలిగినటువంటి వారుగా ఉండునట్లుగా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేస్తాను మీ కొరకు. పరి పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన దయతో నింపబడుటకు సహాయము చేయండి అయ్యా. క్రూరమైన మనస్సును, మాటలను తొలగించి ప్రేమగా మార్చమని ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. అయ్యా ప్రభువ పరిశుద్ధుడా, భక్తిహీనుల వలె కాకుండా నీతిమంతులుగా కష్టపడి పని చేయుటకు, నీతిగా న్యాయముగా బ్రతుకుటకు సహాయము చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఎవరైతే నాయనా మోసపోయి ఉన్నారో, బాధలో వేదనలో ఉన్నారో మీరే వారిని ఆదరించండి అయ్యా. తిరిగి లేవనెత్తండి ప్రభువా. తిరిగి మరలా మోసపోకుండా, తిరిగి మరలా పడిపోకుండా మీరే వారిని నిలువబెట్టమని, శాశ్వతమైన బహుమానముతో దీవించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా శాశ్వతమైన జీవముతో, శాశ్వతమైనటువంటి ధనముతో, శాశ్వతమైనటువంటి మంచి జీవితముతో ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియా దేవుని బిడ్డలందరికీ ప్రభు నామమున వందనములు, శుభములు. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారు కదా? నాకు ఎవరైతే మెసేజ్ చేస్తున్నారో, అలాగే ఫోన్ కాల్ చేసి ప్రార్థన రిక్వెస్ట్లు అడుగుతున్నారో వారందరి కొరకు నేనే స్వయముగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నూతనంగా ఎవరైనా మీరు చూస్తూ ఉంటే మీ అవసరతలు, మీ ప్రార్థన అవసరతలు తెలియపరచండి. నేనే స్వయముగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు ఆశీర్వదిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. So ప్రియ దేవుని బిడ్డలారా, మన మినిస్ట్రీ కొరకు మీరందరూ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మీకు శక్తి ఉంటే సహకరించండి. ప్రియ దేవుని బిడ్డలారా.